ఎలాంటి కెమికల్స్ ఇందులో కలపరు. ఆయుర్వేదం ప్రకారం పింక్ సాల్ట్ను వివిధ వైద్య విధానాల్లో కూడా ఉపయోగిస్తూ ఉన్నారు ఇప్పటికీ. పింక్ సాల్ట్ను సాధారణ దగ్గు, జలుబు, కంటి దృష్టి మెరుగుపరచడం, జీర్ణక్రియ మెరుగుపరిచేందుకు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. పింక్ సాల్ట్లోని ఐరన్, జింక్, నికెల్, మాంగనీస్ ఎన్నో మినరల్స్ ఉంటాయి. శరీరానికి చాలా అవసరం. అయితే ఈ న్యూట్రియంట్లు చాలా తక్కువ మోతాదులోనే అందుతాయి. తక్కువ సోడియం ఉండడం వల్ల సాధారణ ఉప్పుతో పోలిస్తే పింక్ సాల్ట్ శరీరంలో సోడియం స్థాయిని రెగ్యులేట్ చేస్తుంది. ఎందుకంటే సోడియం ఎక్కువైతే ఆరోగ్యానికి ప్రమాదకరం. సో బీపీ సమస్య ఉన్నవారు దీన్ని కూడా వాడుకుంటే మంచిది. మితంగా తీసుకుంటే చాలా మంచిది అంటున్నారు వైద్యులు కూడా. ఎలక్ట్రోలైట్ కంటెంట్ తక్కువగా ఉండడం వల్ల మజిల్ క్రాంప్స్, నాడీ వ్యవస్థ పనితీరులో ఉపయోగపడుతుంది ఇది. ఆయుర్వేదం ప్రకారం పింక్ సాల్ట్ చర్మ ఆరోగ్యాన్ని కాపాడేందుకు దోహదపడుతుంది. దద్దుర్లు లాంటివి తగ్గుతాయి. చర్మాన్ని బాగా కాంతివంతంగా చేస్తుంది. ఆయుర్వేదం ప్రకారం పింక్ సాల్ట్ లేదా రాక్ సాల్ట్ అనేది జీర్ణక్రియకు ఉపయోగపడుతుంది. గట్ హెల్త్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్తో పోరాడుతుంది. డయేరియా నియంత్రణకు కూడా అద్భుతంగా ఉపయోగ.